Hi friends, welcome to my channel. Lakshmi Manisha గొంతుని పిసికేస్తూ నా పిల్లలు ఎక్కడున్నారో చెప్పు, లేదంటే నిన్ను చంపేస్తా అని బెదిరిస్తూ ఉండగా అరవింద అక్కడికి వస్తుంది. అరవింద రాగానే లక్ష్మి మనీషాని వదిలేయడంతో మనీషా ఊపిరి పీల్చుకుంటుంది. ఏంటి మనీషా, ఇంకా ఇక్కడే ఇలాగే ఉన్నావు, వెళ్ళి రెడీ అవ్వు, వ్రతానికి టైం అవుతుంది కదా అని అనగానే వెళ్తున్నాను ఆంటీ అని అంటూ లక్ష్మిని తప్పించుకొని మనీషా వెళ్ళబోతూ ఉండగా అరవింద లక్ష్మిని పిల్లలెక్కడా అని అడుగుతూ ఉంటుంది. రూమ్లో ఉన్నారత్తయ్య అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మనీషా మనసులో పిల్లలు సరియు దగ్గర ఉన్నంత వరకు లక్ష్మి నన్నేమీ చెయ్యలేదు అని అనుకుంటూ ఉండగా మళ్ళీ అరవింద వెళ్ళు వెళ్ళు త్వరగా, దేవయాని నిన్ను రెడీ చేస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక అలాగే అంటూ మనీషా దేవయాని ఉన్న రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు సరియు మేనేజర్ రాజుగారి పీక పైన కత్తి పెట్టి మిత్ర బెదిరిస్తూ ఉంటాడు. చెప్పండి అసలు ఏం జరిగిందో చెప్పండి హోలీ రోజున అని బెదిరించగానే చెప్తాను సార్ అని అంటూ ఏదో చెప్పడం స్టార్ట్ చేయగా నువ్వు నిజమే చెప్పాలి అని మళ్ళీ మిత్ర బెదిరిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా నిజమే చెప్తాను సార్, మీరంటే నాకు గౌరవం అని అంటూ ఆ రోజు హోలీ సెలబ్రేషన్స్లో ఏం జరిగిందో చెప్పబోతూ ఉంటాడు రాజు. ఆ రోజు మీరు తాగిన మత్తులో మనీషా మెడలో తాళి కట్టమని ఫోర్స్ చేస్తున్నా కూడా మీరు తాళి కట్టలేదు, అందుకనే మనీషా తనంతట తానే తాళి కట్టుకుంది సార్ అని అంటూ ఉంటాడు. మరి ఆ ఫొటోస్ అని అనగానే అవి ఫేక్ ఫొటోస్ సార్ అని అతను చెప్తారు. మీకు మనీషా గారికి మ్యారేజ్ అవ్వలేదు అన్న దానికి సాక్ష్యాధారాలు సరియు మేడం ఫోన్లో ఉన్నాయి సార్ అని రాజు ఒప్పేసుకుంటాడు. దాంతో మీ మేడంకి ఫోన్ చేసి సాక్ష్యాధారాలు తీసుకొని రమ్మను అని అనగానే నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్, ఎలాగైనా నేను ఆ సాక్ష్యాధారాలని తీసుకొని వస్తాను సార్ అని అనగానే అలాగే అంటూ మిత్ర అక్కడి నుండి మనీషా దగ్గరికి బయలుదేరుతాడు. ఇక రూమ్లోకి వచ్చిన మనీషాని దేవయాని వ్రతం అంటే పెళ్ళే కదా అని అడగగానే అవును నాకు మిత్రాకి పెళ్ళి అని మనీషా అంటూ ఉంటుంది. అది కరెక్టే కానీ ఈ పెళ్ళి జరుగుతుందంటావా? ఇంది వరకు చాలాసార్లు ఆగిపోయింది కదా, మిత్ర నీ మెడలో తాళి కట్టడేమో అని దేవయాని అంటుండగా ఈసారి ఆ ఛాన్స్ లేదు, నా పెళ్ళి జరుగుతుంది, మిత్ర నా మెడలో తాళి కడతాడు, సరియు దగ్గర లక్ష్మి పిల్లలున్నారు, వాళ్ళని అడ్డం పెట్టుకొని సరియు లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తుంది, మా పెళ్ళి అయిపోగానే లక్ష్మి ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది, లక్ష్మి వెళ్ళగానే ఆ సరియుతో ఆ పిల్లల్ని చంపేయమని చెప్తాను, అప్పుడు అరవింద ఆంటీని అడ్డం పెట్టుకొని నాకు మిత్రకి పాప పుట్టేలా చేసి నేను ఈ ఇంటికి మహారాణినవుతాను అని అనగానే పిల్లల అడ్డు తొలగించడం ఏంటి అని షాకింగ్గా అడుగుతుంటుంది దేవయాని. అవును, పిల్లల్ని చంపేస్తున్నా అని అంటూ ఉంటుంది మనీష. అభం శుభమే ఎరగని పిల్లల్ని చంపడం ఏంటి అని దేవయాని అంటూ ఉండగా, నా దారికి అడ్డం వచ్చిన వాళ్ళని ఎవరి కూడా నేను వదిలిపెట్టను అని అంటుంటుంది మనీష. అప్పుడే మిత్ర రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఇక మిత్ర రాకతో వీళ్ళ మాటలు కట్టి పెడతారు. ఇక పిన్ని కాస్త మీరు బయట వెయిట్ చేయండి, నేను మనీషాతో మాట్లాడాలి అని అనగానే అలాగే అంటూ దేవయాని రూమ్ బయటికి వెళ్ళి నిలబడి వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. అలా ఎందుకు చేసావు మనీషా అని మిత్ర స్ట్రేట్గా పాయింట్కి రాగానే ఏంటి, ఏం జరిగింది, ఏం చేశాను అని అమాయకంగా అడుగుతుంటుంది మనీషా. ఆ రోజు హోలీ సెలబ్రేషన్స్లో నేను నీకు తాళి కట్టలేదు అని మిత్ర అనగానే లేదు నువ్వే కట్టావు అని అంటూ ఉంటుంది మనీషా. లేదు నేను నీకు తాళి కట్టలేదు అని అంటూ మనీషా చెంపని పగలగొడతాడు మిత్ర. నీ అంతట నువ్వే తాళి కట్టుకున్నావు అని అనగానే నా గుచ్చి నీకు తెలియదా అని అంటుంటుంది మనీషా. తెలీదు, ఇన్నాళ్ళు తెలుసని అనుకున్నాను, నువ్వు నా స్నేహితురాలువని, నేను నిన్ను లవ్ చేశానని, నువ్వు మంచిదానివని అనుకున్నాను, కానీ అదంతా అబద్ధం, నువ్వు నన్ను మోసం చేస్తూనే వచ్చావు. ఆ రోజు రీయూనియన్ పార్టీలో ఏమీ జరగలేదు, నేను నీకు తాళి కట్టలేదు, నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా అబద్ధం, అన్నీ మోసాలు చేస్తూనే వచ్చావు అని అంటుండగా అన్నీ నీకోసమే చేశాను మిత్ర అని అంటూ ఉంటుంది మనీష. నా కోసమా? నేనేమైనా చేయమని అడిగానా? ఎప్పుడు ఈ మిత్ర లక్ష్మికే సొంతం. నువ్వు ఇప్పుడు వ్రతంలో కూర్చున్నా కూడా నేను నీకు తాళి కట్టను. అలా అమ్మ కట్టమని బెదిరించినా కూడా ఆ వ్రతం దగ్గర నుండి నా పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళిపోతానే తప్ప నీతో నేను కలిసి ఉండను అని అంటూ కోపంగా మనీషాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి కిందికి వచ్చేస్తాడు మిత్ర. ఇక వ్రతం దగ్గర పడుతున్న టైంలో సరియు లక్ష్మికి వీడియో కాల్ చేసి పిల్లలు స్పృహ లేకుండా పడుకోవడం చూపిస్తూ ఉంటుంది. తొందరగా ఒక గంటలోగా వ్రతం పూర్తి చేసి మిత్రకి మనీషాకి పెళ్లి చేసి నువ్వు ఇక్కడికి వచ్చేయి, లేదంటే నీ పిల్లల్ని పైకి పంపించేస్తా అని వీడియో కాల్లో బెదిరిస్తూ ఉంటుంది లక్ష్మిని సరియు. లేదు లేదు అని లక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. ఇక వ్రతం దగ్గరున్న అరవింద దేవయానిని ఇలా అంటూ ఉంటుంది, వెళ్ళి మనీషాని తీసుకురా అనగానే లేదు నేను తీసుకొస్తాను అని లక్ష్మి వెళ్ళబోతూ ఉండగా జయదేవ్ నందన్ వద్దమ్మా నువ్వు అని అంటుంటాడు. పర్లేదు మామయ్య గారు నేనే తీసుకొస్తా అని అంటూ వెళ్ళి ఆ మనీషాని తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు అర్థమైందా నీకు నేనంటే ఏంటో? నాకు మిత్రకి పెళ్లి జరిపించాక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటుంటుంది మనీషా. ఇక లక్ష్మి ఏమీ మాట్లాడకుండా మనీషా చేయిని పట్టుకొని లాక్కొని కిందికి వస్తుంది. ఇక పంతులు గారు మిత్ర మనీషాలని పీటలపై కూర్చోమంటుండగా మనీషా ఓవర్ యాక్షన్ చేస్తూ నేను ఫస్ట్ పీటల మీద కూర్చోవాలా మిత్ర కూర్చోవాలా అని అడుగుతూ ఉంటుంది. ఎవరూ కూర్చోడానికి వీల్లేదు అని అంటూ లక్ష్మి మనీషా తలకి గన్ గురి పెడుతుంది. నువ్వు ఆయన పక్కన పీటల మీద కూర్చుంటానంటే నేనెలా ఊరుకుంటాననుకున్నావు, నిన్ను చంపి నేను చస్తా అని లక్ష్మి రివాల్వర్ని మనీషా తలకి గురి పెట్టగానే అందరూ ఒక్కసారిగా అవాక్కవుతారు. లక్ష్మి వద్దు అని మిత్ర అంటూ ఉంటాడు. మీరాగండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. నా కోసం ఇంత సాహసం చెయ్యొద్దు అని మిత్ర అంటూ ఉండగా మీకోసమే కాదు పిల్లల కోసం కూడా, పిల్లల్ని ఆ సరియుతో కిడ్నాప్ చేయించి మీతో పెళ్ళికి రెడీ అయింది, ఇప్పుడు మీతో పిల్లలకి లింకు పెట్టింది, మీకు తనకి పెళ్లి చేయకపోతే ఆ సరియు మన పిల్లల్ని చంపేస్తుందని బెదిరిస్తుంది అని అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది లక్ష్మి. దాంతో అందరూ షాక్ అవుతారు. మళ్ళీ మనీషాని బెదిరిస్తూ ఉంటుంది. చెప్పు నా పిల్లలెక్కడా అని అడుగుతుండగా నాకు తెలియదు అని అంటూ ఉంటుంది. నా పిల్లల జోలికొస్తే నేను ఊరుకోను, నేను కాల్చలేను అనుకుంటున్నావేమో అని అంటూ పైకి ఫైర్ చేస్తుంది లక్ష్మి. ఇక మళ్ళీ నా పిల్లల జోలికొస్తే ఎవరిని కూడా వదిలిపెట్టను, నిన్ను కూడా చంపేస్తా చెప్పు అని అంటూ రివాల్వర్ని కాల్చబోతుండగా మనీషా భయపడి సరియు దగ్గరే ఉన్నారు, నాకు తెలియదు అని అంటూ ఉంటుంది. ఇంకా వివేక్ అన్నయ్య ఆ రోజు హోలీ పండగ రోజు కూడా మనీషా మెడలో తాళి కట్టలేదు అని అంటూ రాజుగారిని చూపిస్తూ ఉంటాడు. రాజు సాక్ష్యాధారాలన్నీ చూపెట్టగానే అరవింద వెళ్ళి మనీషా చెంపని పగలగొడుతుంది. ఇక నన్ను క్షమించండి ఆంటీ అని అంటున్నా కూడా అసలు నిన్ను నమ్మి ఇంత దూరం తీసుకురావడం నా తప్పు అని అరవింద అంటూ ఉంటుంది. నా పిల్లలు ఎక్కడా అని మళ్ళీ లక్ష్మి అంటుండగా నేను ఫోన్ చేసినా కూడా సరియు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్తూ ఉంటుంది మనీష. ఇక లక్ష్మి ఆ రాజుతో ఇలా అంటుంటుంది, సరియు ఫోన్కి కార్లో బాంబు ఉందని ఒక మెసేజ్ పెట్టు అంటూ ఒక ప్లాన్ని వివరించగానే అలాగే అంటూ మెసేజ్ చేస్తాడు ఆ రాజు. ఇక మెసేజ్ చూసుకొని ఫోన్ చేస్తుంది సరియు. ఏంటి రాజుగారు నా బా నా కార్లో బాంబుందా అని అనగానే అవును మేడం మనీషా పెట్టింది అని రాజు అంటుంటాడు. ముద నష్టపతి దిక్కుమాలింది, అన్నీ ఇటువంటి పనులే చేస్తుంది, ఆ బాంబు ఎక్కడ పెట్టిందో ఏంటో అని అంటూ ఉంటుంది సరియు. మేడం మీరెక్కడున్నారు అని అనగానే మిత్ర ఇంటి పక్కనున్న స్ట్రీట్లో ఉన్నా అని అనగానే ఏ అపార్ట్మెంట్స్ అని అడుగుతుంటాడు రాజు. ఇక సరియు తన అడ్రస్ చెప్పగానే లక్ష్మి, మిత్ర, ఆ వివేక్ బయలుదేరుతారు. ఇక వాళ్ళు రావడం చూసిన సరియు తప్పించుకోబోతూ ఉండగా సరియుని పిల్లల్ని కాపాడి ఇంటికి తీసుకెళ్తారు లక్ష్మి మిత్ర. నానమ్మ అంటూ వెళ్ళి అరవిందాన్ని వాటేసుకుంటారు పిల్లలు. అప్పుడు దేవయాని మనీషాతో నీ పాపం పండింది అని అంటుండగా సరియు దగ్గర పిల్లలున్నారని మీకెవరు చెప్పారు అని అంటుండగా మనీషా చెప్పింది అని దేవయాని చెప్తూ ఉంటుంది. దేవయాని మంచిగా మారిపోతుంది. ఈ రోజుతో దరిద్రం పోయింది అని అనగానే ఇంకా లేదు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం అని అంటూ పోలీసులు అక్కడికి వస్తారు. ఇక సరియుని అరెస్ట్ చేస్తారు మీరు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం అని అంటుండగా దేవయాని మనీషా చైన్ని లాగి ఈవిడను కూడా అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటుంది. నా పాపంలో మీరు కూడా పాలు పంచుకున్నారు అనగానే అవును అది నేను చేసిన తప్పు, కానీ నా అక్క పిల్లలు నా వారసుల్ని నువ్వు చంపేస్తానంటే నేనెలా ఊరుకుంటాను, అందుకే చెప్పేశా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక మనీషాని సరియుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళగా దేవయాని ఇక వ్రతం స్టార్ట్ చేయండి అక్క అని అనగానే లక్ష్మి మిత్ర లక్కీ జున్ను అందరూ కలిసి వ్రతం స్టార్ట్ చేసి పూర్తి చేస్తారు. ఇక అంతా హ్యాపీసే అని అనుకుంటున్న టైంలో జానుకి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇక వాష్రూమ్కి వెళ్ళొచ్చాక నీకెందుకే ఇప్పుడు వామిటింగ్ అయింది, అరగంది తిన్నావా అని అంటుండగా లేదత్తయ్య గారు మీరు నానమ్మ కాబోతున్నారు అని అంటూ ఉంటుంది జాను దేవయానితో. ఎంత మంచి మాట చెప్పావు, ఇకపై నిన్ను పూలలో పెట్టి చూసుకుంటా అని జానుని దగ్గరగా తీసుకుంటుంది దేవయాని. ఇక అందరూ కలిసి నమస్కారం పెడతారు. ఎన్ కార్డ్ శుభం పడుతుంది. చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్ని అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thank you for watching.